ప్రత్యేక తెలంగాణ ఆకాంక్షలు 69 ఉద్యమంలో వచ్చే నాటికే ఇంట్లో ప్రత్యేక తెలంగాణకు అనుకూల వాతావరణం. 68లో వరవరరావు గారు జడ్చర్ల నుంచి వరంగల్ వచ్చారు. వరంగల్ వచ్చి ఆయన 68లో వచ్చిన 3-4 నెలలకే తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది. అంతకుముందు 68లోనే హైదరాబాద్లో తెలంగాణ గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ తెలంగాణకు జరిగిన అన్యాయాలు 56 నుంచి 68 దాకా జరిగిన అన్యాయాల మీద ఒక సదస్సు పెట్టింది. రావణ సత్యనారాయణ గారు ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్. దాంట్లో ఆ సదస్సు నిర్వాహకులు వరవరరావు గారు ఉన్నారు. కాబట్టి తెలంగాణ ఆకాంక్షలు ఇంట్లోకి అట్లా ప్రవేశించాయి. 69 ఉద్యమంలో 69 నాటికి నాకు 7-8 ఏళ్ళు. నాకు బాగా గుర్తున్న అనుభవాలు రెండు. ఒకటి, ఉద్యమానికి ముందే ఇంకా ఆయన వరంగల్కు మారకముందు జడ్చర్లకు వచ్చాం మేము, నేను బాపు. వెనక్కి తిరిగి వచ్చేటప్పుడు ఆ రోజుల్లో హైదరాబాద్ దాకా బస్సులో వచ్చి హైదరాబాద్లో మళ్ళీ నాగ్పూర్ ప్యాసింజర్ ఎక్కి హనుమకొండ పోవడం. మేము జడ్చర్ల నుంచి హైదరాబాద్ వస్తుంటేనే తెలంగాణ ఉద్యమం అప్పుడే ప్రారంభమవుతుంది. రాళ్ళు బస్సు మీద రాళ్ళు వేస్తారు. మేము సీతాలపళ్ళు కొనుక్కొని జడ్చర్లలో సీతాలపళ్ళు కొనుక్కొని ఎక్కాము. ఆ సీతాలపళ్ళు అన్నింటిలో గాజు ముక్కలు ఎక్కాము. మా బాపుకు ఆయన పట్వారీగా పనిచేసేవాడు. ఆయనకు ఇక్కడ రెవెన్యూ ఆఫీస్లో మాల్ గుజారీ అంటారు, నాంపల్లిలో అన్నపూర్ణ హోటల్ ఎదురుగా ఆ మాల్ గుజారీ ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్ మెట్ల మీద నన్ను కూర్చోబెట్టి లోపలికి ఆయన పోయాడు. బహుశా 68 చివరిలో కావచ్చు. నేను ఆ సీతాల పళ్ళు గాజు పెంకు తీసుకొని తినడం అంటే తెలంగాణ ఉద్యమం నాకు వ్యక్తిగతంగా వేసిన ప్రభావం మొట్టమొదటి. ఆ తర్వాత 2-3 నెలల్లోనే రాష్ట్రం అంతటా కాల్పులు, చిప్ప పోలీసులు అనేవాళ్ళు ఆ రోజుల్లో. సిఆర్పి మొదటిసారి వచ్చింది. వాళ్లకు మామూలు పోలీసుల టోపీలు, ఈ గుడ్డ టోపీలు కాకుండా ఇనుప టోపీలు, అందుకని చిప్ప టోపీలు అనేవాళ్ళు. ఈ వాళ్ళు వచ్చి హనుమకొండ జూనియర్ కాలేజీ 2 బిల్డింగ్లు ఆక్రమించుకుని వాటిలో క్యాంప్ పెట్టారు. మా ఇల్లు బాలసముద్రం, అప్పటికి ఇంకా బస్ స్టాండ్ రాలేదు, డిపో రాలేదు. ఆ బాలసముద్రం రోడ్డు మీద వరవరరావు గారి ఇల్లు ఉండేది. జైపాల్ రెడ్డి అని ఒక ఫ్రెండ్ ఇల్లు, ఆ ఇంట్లో అద్దెకు ఉండేవాడు. ఈ దారి మీద నుంచి, ఈ బాలసముద్రం రోడ్డు మీద నుంచి విద్యార్థులు పరిగెత్తుకు వెళ్ళి రాళ్ళు వేసడం, చిప్ప పోలీసులు వాళ్ళని తరుముతూ లాఠీలు చేస్తూ రావడం, ఇవి నా కళ్ళ ముందర బహుశా 8 ఏళ్ళ 9 ఏళ్ల వయసు, 8 ఏళ్ల వయసు. అక్కడి నుంచి అంటే ఒక రకంగా ఇది న్యాయమైన ఆందోళన, ఇంట్లో వాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి దీని మీద పోలీసుల దాడి జరుగుతుంది, భయంకరంగా కొడుతున్నారు. పాపులర్ షూ మార్ట్ అని కోహినూరు హోటల్ పక్కన ఉండేది. విద్యార్థులు ఆ పాపులర్ షూ మార్ట్ మీద పడి, పాపులర్ షూ మార్ట్ ఇచ్చేది అది ఆంధ్రాది కాబట్టి దాన్ని కొల్లగొట్టి చెప్పులన్నీ ఎత్తుకుపోయారు. అది కళ్ళ ముందర జరిగింది. గోపాలస్వామి గుడి దగ్గర ఒక ఆఫీసర్ ఉండేవాడు, ఆయన ఆంధ్ర అని పేరు, ఆయన ఇల్లు తగలబెట్టారనే వార్త హనుమకొండలో తెలిసింది. అట్లా ఉద్యమ వార్తలు రోజు రోజు తెలుస్తూ ఉండేవి. వాటి వల్ల ఇదేదో ఒక ప్రజలందరూ పాల్గొంటున్న ఉద్యమం, న్యాయమైన ఉద్యమం. ముఖ్యంగా మా మామయ్య కూడా దాంట్లో ఉన్నారు, దానికి ఉపన్యాసకులు తిరుగుతున్నారు. అట్లా నాకు దాంతో ఏకీభావం, దాంట్లో కలవడం వచ్చింది.
అయితే ఆ ఉద్యమం అయిపోయింది, ద్రోహానికి గురైంది. 72లో మళ్ళీ సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ముల్కీ నిబంధనల మీద ఆంధ్ర ప్రాంతంలో మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలి అని జయాంధ్ర ఉద్యమం మొదలైంది. జయాంధ్ర ఉద్యమం వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి తెలంగాణలో ఎట్లాగో వాళ్ళు కూడా విడిపోమని అడుగుతున్నారు కదా, మేము కూడా 3 ఏళ్ల కింద అడిగినాము, మమ్మల్ని అడిచేశారు, ఇప్పుడైనా మాకు ఇవ్వండి అని మళ్ళీ ఒకసారి తెలంగాణ ఉద్యమం 69 తర్వాత 72లో వచ్చింది. అప్పటికి నేను 7వ తరగతి విద్యార్థిగా ఉన్నాను చిన్నపెండ్యాలలో. మా స్కూల్ బాయ్కాట్ చేశాము. అక్కడి నుంచి హనుమకొండ వరంగల్, హనుమకొండ హైదరాబాద్ మెయిన్ రోడ్డు ఉంటుంది 1 కిలోమీటర్ దూరంలో, అక్కడికి వచ్చి అక్కడ ఒక ధర్నా శిబిరం వేసి నిరాహార దీక్ష చేసాం ఒకరోజు పొద్దున్నే సాయంత్రం దాకా. అక్కడి నుంచి మా ఊరికి వెళ్ళి, అది ఒక 3 కిలోమీటర్లు, అక్కడ ప్రైమరీ స్కూల్ మాత్రమే ఉండేది 5th class వరకు. అక్కడికి వెళ్ళి ఆ స్కూల్ బాయ్కాట్ చేయించాము. అది 72 ఉద్యమంలో పాల్గొన్న అనుభవం. మళ్ళీ మలిదశ ఉద్యమం ఈ క్రమంలో 72 తర్వాత నుంచి తెలంగాణ గురించి ఆలోచించడం, చదవడం, అక్కడక్కడ మాట్లాడడం జరిగింది. కానీ 95లో మళ్ళీ ఒకసారి తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన తర్వాత, దాని గురించి ఆలోచన ప్రారంభమైన తర్వాత 95 చివరిలో బహుశా వార్తా దినపత్రిక ఒక తెలంగాణ పేజ్ వేసింది, తెలంగాణ ఆకాంక్ష ఏంటని. దానికి ఒక వ్యాసం రాశాను, తెలంగాణ ఎందుకు కావాలి. అప్పటికి కూడా ఆ వ్యాసంలో కూడా నా అభిప్రాయం కొంత క్లాస్ పొజిషన్ తీసుకుని, తెలంగాణ వస్తే నీళ్లు అడుగుతున్నాము, నీళ్లకు అన్యాయం జరిగింది అంటున్నాము, భూములు ఉన్న వాళ్ళకి లాభం జరుగుతుంది కానీ భూమి లేని మాదిగ మల్లయ్యకి ఏం జరుగుతుంది అని నా టైటిల్. అది అప్పటి నుంచి ఇంకా ప్రారంభించి ఇది ఒక రకంగా నీళ్లు, నిధులు, నియామకాలు అని అడగడం అనేది ఒక ప్రజాస్వామిక డిమాండ్. దీంట్లో ఎవరికి ఎంత వస్తుంది అనే వాటాల గురించి కూడా మాట్లాడవచ్చు, కానీ అది ప్రధానం కాదు, దానికన్నా రాష్ట్రం సాధించడం ప్రధానం అని ఒక 2 ఏళ్లలో వచ్చి అప్పటి నుంచి ఉపన్యాసకులుగా తిరుగుతున్నాను, వ్యాసాలు రాస్తున్నాను, పుస్తకాలు రాస్తున్నాను. ఒక రకంగా 97 నుంచి 97లో వరంగల్లో Warangal declaration, All India People's Resistance Forum ఒక 2 రోజుల సదస్సు పెట్టింది. సదస్సు నిర్వాహకుల్లో నేను ఉన్నాను. వరంగల్ డిక్లరేషన్ రచనలో నా పాత్ర కూడా ఉంది. అట్లా 97 నుంచి 2014 దాకా దాదాపు తెలంగాణను శ్వాసించి, తెలంగాణను తిని, తెలంగాణను తాగి బతికాను. అయితే ఆ క్రమంలో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ డౌట్తోనే కొనసాగింది. ముఖ్యంగా ఒక్క సందర్భం చెప్పాలి. 2008 కానీ 9 కానీ, ఇంకా అప్పటికి డిసెంబర్ 9 ప్రకటన రాలేదు. రాకముందే మహబూబాబాద్లో గాంధీ పార్క్లో పెద్ద బహిరంగ సభ. ఆ బహిరంగ సభలో అందరూ మాట్లాడుతున్నారు. కోదండరామ్ ఒక స్పీకర్గా ఉన్నాడు, ఆకుల భూమయ్య గారు తెలంగాణ జనసభ ఆయన ఒక స్పీకర్గా ఉన్నారు, నేను ఒక స్పీకర్. అయితే ఆ మహబూబాబాద్ సభలో బహిరంగ సభ అది, అక్కడ నేను ఏర్పడిన 3 రాష్ట్రాల్లో ఏం జరిగింది చెప్తున్నాను. జార్ఖండ్లో ముఖ్యమంత్రి తీవ్రమైన అవినీతి, అరెస్ట్ కూడా అయ్యాడు, ఆ అరెస్ట్ జరిగింది. ఛత్తీస్గఢ్లో భయంకరమైన రిప్రెషన్, సల్వాజుడుం వచ్చింది. ఇవి చెప్తూ ఉండగా సడన్ గా సభలో నుంచి ఒక ఆయన లేచి, రేపు తెలంగాణలో కూడా అట్లా కాదనేది అన్నాడు.
రెండు సభలు. నేను అప్పుడు నిజమే అట్లా చిన్న రాష్ట్రం అయితే వచ్చే అధికారంలోకి వచ్చే వాళ్ళకి అట్లా నిరంకుశంగా ప్రవర్తించే అవకాశం వస్తుంది, కానీ తెలంగాణ సమాజం అటువంటి నిరంకుశత్వాన్ని ఎప్పుడూ సహించలేదు. తెలంగాణ సమాజం చరిత్రలో ధిక్కార స్వభావం ఉంది, ఆధిపత్యాన్ని అంగీకరించే స్వభావం ఉంది. కాబట్టి దాని మీద నాకు విశ్వాసం ఉంది, అటువంటిది జరగదు ఇక్కడ. ఎందువల్ల అంటే అంతకుముందు దాదాపు 10-12 ఏళ్లుగా తెలంగాణ చరిత్ర చెప్తూ ఉన్నప్పుడు తెలంగాణ చరిత్ర మొత్తంలో తెలంగాణ రక్తంలోనే బహుశా అన్ని ప్రాంతాలకు ఇది ఉంటుందేమో, కానీ తెలంగాణకు ఇంకా ఎక్కువ ఉంది. తెలంగాణ గురించి చాలా గర్వంగా చెప్పేవాళ్ళు. ఒకవైపు రాజు ఢిల్లీ పాలనను అంగీకరించను అని యుద్ధాలు చేశాడు. 1303 నుంచి 1323 దాకా 20 ఏళ్ళు యుద్ధాలు సాగినాయి. చిట్ట చివరికి ఓడిపోయాడు. ఓడిపోయి తీసుకుపోతూ ఉంటే నర్మదా నది దగ్గర ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. అంటే ఓటమి కన్నా ఆత్మహత్య అయినా మేలు. అదే మాట కేవి రంగారెడ్డి మళ్ళీ 1960లో అన్నాడు, గులామీకి జిందగీ సే మౌత్ వచ్చి. కాబట్టి తెలంగాణ చరిత్రలో ఒక 1000 ఏళ్లుగా ఈ ధిక్కార ధార సాగింది. ఇది కేవలం ఒక కేవి రంగారెడ్డి అనే పాలకవర్గం, ప్రతాపరుద్రుడు అనే పాలకవర్గం మాత్రమే కాదు, ఆ పాలకవర్గం మీద సమ్మక్క సారలమ్మ ప్రజల వైపు నుంచి కూడా ఈ ధిక్కారం సాగింది. అట్లాగే ఒక పాల్కురికి సోమనాథుడు కులాన్ని వ్యతిరేకించి, సంస్కృతాన్ని వ్యతిరేకించి, పద్య సాహిత్యాన్ని, ఆస్థాన కవిత్వాన్ని వ్యతిరేకించి ప్రజల్లో నేను చాపకూడు పెడతాను, చాపకూడు పెట్టి తెలుగులో జాను తెలుగులో పద్యాలు చెప్తానన్నాడు. పోతన రాజుకు నా పుస్తకం అంకితం ఇవ్వనన్నాడు. అంటే వేరు వేరు sections, literate section, illiterate people, ruling classes, అన్ని చోట్ల కూడా ఈ ధిక్కారం ఉంది. ఆధునిక తెలంగాణకు వచ్చేసరికి ఈ ధిక్కార స్వభావం మరింత వ్యక్తమైంది. 1857లో నిజానికి తెలంగాణ హైదరాబాద్ రాజ్యం బ్రిటిష్ ఇండియాలో భాగంగా కనుక బ్రిటిష్ వ్యతిరేక పోరాటం చేయవలసిన అవసరం లేదు. కానీ ఇక్కడ రెసిడెన్సీ మీద ఒక తుర్రెబాజ్ ఖాన్ పోరాడాడు. తుర్రెబాజ్ ఖాన్ కేవలం ఆయన పఠాన్ అయినందువల్ల, ఆయన రోహిల్లా అయినందువల్ల మాత్రమే కాదు, ఆయన చుట్టూ హైదరాబాదీ ప్రజలు ఆయనకు మద్దతు ఇచ్చారు. ఆయన ఇక్కడి నుంచి ఓడిపోయిన తర్వాత 2 రోజుల పాటు రెసిడెన్సీ దిగ్బంధనం చేశాడు, ఓడిపోయాడు. ఓడిపోయి పారిపోతే ఆయన మొగిలిగిద్దరు, ఏ మొగిలిగిద్దరు నుంచి అయితే మళ్ళీ 150 ఏళ్ల తర్వాత ఒక హరగోపాల్ వచ్చాడు. ఆ మొగిలిగిద్దరు ఆయన పోయి అక్కడ ఆశ్రయం, ఊరి వాళ్ళ ఆశ్రయం ఇచ్చారు. అట్లాగే 1883లో మొదటిసారి బహుశా దేశంలో బహుళజాతి సంస్థలకు పరాయి విదేశీ పెత్తనానికి, విదేశీయులు వచ్చి ఇక్కడి వనరులు ఆక్రమించుకోవడానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటం ఉన్నదంటే హైదరాబాద్ చేసింది. 1883లో సలార్ జంగ్ రైల్వే చాందా రైల్వే స్కీమ్ అని ఒక స్కీమ్ తెచ్చినప్పుడు సికింద్రాబాద్ నుంచి వాడి దాకా, చాందా దాకా రైల్వే లైన్ పెంచాలనుకున్నప్పుడు ఈ రైల్వే లైన్ బ్రిటిష్ కంపెనీకి ఇచ్చారు. దీనికి వ్యతిరేకంగా ఇది హైదరాబాద్ రాజ్యాన్ని హైదరాబాద్ రాజ్యానికే దక్కాలి, వనరులు వేరే వాళ్ళకు పోకూడదు అని ప్రారంభించింది అఘోరనాథ్ చట్టోపాధ్యాయ కావచ్చు. కానీ అఘోరనాథ్ చట్టోపాధ్యాయ విషయంలో కూడా మళ్ళీ అఘోరనాథ్ చట్టోపాధ్యాయను ఆహ్వానించి తీసుకొచ్చింది నిజాం ప్రభుత్వం. ఆయన ఏ ప్రభుత్వం అయితే తనకు ఉద్యోగం ఇచ్చిందో, ఏ ప్రభుత్వం అయితే తనను ఆక్స్ఫర్డ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఒక ప్రిన్సిపల్షిప్ ఇచ్చిందో దానికి వ్యతిరేకంగా పోరాడాడు. అక్కడి నుంచి ప్రారంభించి 1901లో కృష్ణదేవరాయ భాష, 1921లో ఆంధ్ర జనసభ, 1931లో ఆంధ్ర మహాసభ, అన్ని ఒక 1857 నుంచి 1950ల వరకు తెలంగాణ సాయుధ పోరాటం దాకా అనేక రకాల, అనేక వర్గాల, అనేక కులాల, అనేక సమూహాల పోరాటాలు జరిగాయి. ధిక్కారం ఒక కొమరయ్య, ఒక ఐలమ్మ లాంటి పైకి వచ్చిన పేర్లు మాత్రమే కాదు, ఒక బందగి, ఒక మగ్దు మొహియుద్దీన్ లాంటి పైకి వచ్చిన పేర్లు మాత్రమే కాదు, ఈ సమాజ స్వభావంలో ధిక్కారం. అందువల్ల ఎవరైనా వచ్చి అటువంటి పని చేస్తే తెలంగాణ ప్రజలు సహించరు అని ఒక వివరణ ఇచ్చింది. కానీ 2014 తర్వాత ఒక రకంగా ఆ అవగాహన, ఆ ఊహ తప్పని తేలింది. తప్పని తేలడానికి ఒక ప్రధాన కారణం ఏంటంటే, కొత్తగా వచ్చిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక ఉద్యమం ఫలితంగానే వచ్చింది, న్యాయమైన డిమాండ్లు, నీళ్లు, నిధులు, నియామకాల మీదనే వచ్చింది, ఆత్మగౌరవం మీదనే వచ్చింది. కానీ ఈ వచ్చిన అధికారం స్వీకరించిన పాలకవర్గం కాకు ఉద్యమం అంటే ఏమిటి, ఉద్యమంలో ఏ శక్తులు పనిచేస్తాయి, ఉద్యమాన్ని ఎట్లా నడుపుతాయి అనే సంపూర్ణ సమాచారం. అందువల్ల దాన్ని వాళ్ళు కౌంటర్ ఇంటెలిజెన్స్ కావాలి. 2014 తర్వాత ఖచ్చితంగా తాము ఏ ఉద్యమ మార్గంలో నడిచి వచ్చారో, ఉద్యమ మార్గంలో ఎవరు క్రియాశీలంగా ఉంటారు, ఎవరిని ఎవరి నోరు మూయిస్తే ఉద్యమం ఆగిపోతుంది, ఎవరిని వేధిస్తే ఉద్యమం ఆగిపోతుంది, ఎవరిని నిర్బంధిస్తే ఉద్యమం ఆగిపోతుంది, ఇవన్నీ ఆనుపానులు తెలిసిన వాళ్ళు, అంటే ఒక రకంగా ఇటువైపు నుంచే వెళ్ళి అటువైపు పనిచేసేవాళ్ళు. అటువంటి స్థితి ఒకటి 2014 తర్వాత వచ్చింది. తెలంగాణలో ఏ ధిక్కార స్వభావం ఉందో తెలుసు కాబట్టి ఈ ధిక్కార స్వభావాన్ని ధ్వంసం చేయడం, లేకుండా చేయడం, తద్వారా తమ పాలనకు ప్రశ్నలు రాకుండా చేయడం. ఎవరైతే సమాజంలో ప్రభావశీలంగా ఉంటారు అని ముఖ్యంగా కవులు, రచయితలు, గాయకులు, ఉపన్యాసకులు వీళ్లను కొనివేసే ప్రయత్నం. ఎక్కడ బహుశా ఏ ఉద్యమ ప్రాంతంలో కానీ ఏ పాలనలో కానీ అంతకుముందు ఉద్యమంలో పాల్గొన్న గాయకులందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి ప్రభుత్వ ప్రచారం మాత్రం చేయండి, ఇంకా మీరు ఏం చేయకండి, ఒకవేళ ప్రభుత్వ ప్రచారం కూడా లేకపోయినా ఏమీ చేయకండి, మీరు పాడకండి అంటే పాడే వాళ్ళ గొంతులు నొక్కడానికి ఒక కొత్త పద్ధతి అది తెలంగాణలో ప్రారంభం. ప్రధానంగా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన మేధావులందరికీ ఎక్కడో ఒక చోట ఒక పదవి ఇచ్చి ఆ పదవిలో వాళ్ళు ఏమైనా పనిచేశారా లేదా అని దాంతో సంబంధం లేకుండా వాళ్ళు మాట్లాడడానికి వీల్లేని స్థితి కల్పించారు.
ఆ రకంగా మెజారిటీ ఉద్యమ నాయకత్వం, ఉద్యమ మేధావులు మాట్లాడిన స్థితిలో వచ్చింది. అది ఇంకా స్వతంత్రం అది డీలెజిటిమైజేషన్ కావడం కొంతకాలం పట్టింది.
డీలెజిటిమైజ్ అయిపోయారంటారు అంటే
కానీ వెంటనే అయితే వాళ్ళు ఏమీ మాట్లాడకుండా, కొంతమంది మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద నిర్బంధము, వాళ్ళ మీద వేధింపులు, వాళ్ళు పని చేయలేని స్థితి కల్పించారు. పని చేయలేని స్థితి కల్పించడం అంటే నిజానికి అంతగా తిట్టినా, అంతగా విమర్శించిన ఆంధ్ర పాలకవర్గాలు ఎన్నడూ వాక్సభ స్వాతంత్రాలను అడ్డుకోవడానికి ప్రయత్నం చేయలేదు. వాళ్ళు అట్లా చేస్తుంటే అసలు తెలంగాణ కాజ్ ఇంతగా ప్రచారంలోకి వచ్చి ఉండేది కాదు. రాత మాట కొనసాగించారు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత రాత మాట కొనసాగడానికి వీలేని పరిస్థితి. ధర్నా చౌక్ అంతవరకు తెలంగాణకు ఒక సింబల్గా, తెలంగాణ నిరసనకు సింబల్గా ఉన్న ధర్నా చౌక్ మూత వేయడానికి ప్రయత్నం జరిగింది. అంటే చిన్న సెక్షన్, అది 10% కూడా కాదు, 10% కన్నా తక్కువే. 10% మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే మాట్లాడడానికి వీలు లేకుండా, రాయడానికి వీలు లేకుండా చేశారు. ఒక 20-30% కొనేసి దొడ్లో కట్టేసుకున్నారు, వాళ్ళు మాట్లాడడానికి వీలు లేకుండా. మిగిలిన 40-50% ఒక నిర్లిప్తతలోకి, నిరాశలోకి, ఏమి జరగదు, ఇక మనం ఏం చేయలేము, ఇంతకాలం 40 ఏళ్ళు పోరాడి తెచ్చుకున్నది ఆఖరికి అయిపోయింది అనే ఒక నిరాశలో. ఆ రకంగా చూస్తే తెలంగాణ రావడం కన్నా తెలంగాణ రావడం అనేది తెలంగాణ మౌలిక స్వభావాన్ని దెబ్బతీసింది. తెలంగాణ మౌలిక స్వభావాన్ని మళ్ళీ రివైవ్ చేయగలమా అనేది ఇప్పటికీ తేలగలదు. అంటే ఒక 1000 ఏళ్ల తెలంగాణ స్వభావం గురించి ఏ గొప్పలు చెప్పుకుంటున్నామో అది 10 ఏళ్లలో ధ్వంసం. ఇది మౌలికమైన లోపము, దెబ్బ అని నేను అనుకుంటున్నాను. సరే, నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం విషయానికి వస్తే నీళ్లు ఇచ్చామనే ఒక ప్రచారం చాలా జరిగింది. చూపెట్టడానికి ఒక మల్లన్న సాగర్, ఒక కాళేశ్వరం, ఒక మేడిగడ్డ లాంటి కొన్ని ప్రాజెక్టులు వచ్చాయి. అక్కడ కూడా దక్షిణ తెలంగాణకు చాలా న్యాయం జరిగింది. దక్షిణ తెలంగాణకు రావాల్సిన నీళ్లు ముఖ్యంగా కృష్ణ నుంచి, తుంగభద్ర నుంచి రానిలేదు. గోదావరి నుంచి అప్పటికే మనం చాలా ఎక్కువ నీళ్లు వాడుకునే అవకాశం ఉంది కాబట్టి అది తీసే ప్రయత్నం జరిగింది. కానీ జరిగిన ప్రయత్నాన్ని, దానికి పెట్టిన ఖర్చును పోల్చి చూస్తే ఆ ఖర్చు కూడా ఇంత విమర్శించిన ఆంధ్ర కాంట్రాక్టర్లకు పెడితే, ఆంధ్ర కాంట్రాక్టర్లకు ద్వారానే ఆ ప్రాజెక్టులన్నీ నడిస్తే నీళ్లు విషయంలో ఏమైనా సాధించామా అనేది మళ్ళీ మరి ముఖ్యంగా కాళేశ్వరంలో జరిగిన అవకతవకలు, నిర్మాణంలో జరిగిన అవకతవకలు, అది డిజైన్లో అవకతవకలు ఉన్నాయి, అది ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఇవ్వడంలో అవకతవకలు ఉన్నాయి. నీళ్లకు అసలు ఆ పద్ధతి వాడాలా? కాకతీయుల నాటి నుంచి వస్తున్న గొలుసు చెరువుల పద్ధతి తెలంగాణకు మంచిది. ఎందుకంటే తెలంగాణ చాలా అండ్యులేటింగ్ ల్యాండ్. ఈ అండ్యులేటింగ్ ల్యాండ్లో ఒక చోట మేజర్ ప్రాజెక్ట్ కట్టి కిందికి నీళ్లు పారిస్తామని కుదరదు. కిందికి నీళ్లు పారడం అనేది చాలా వంక తిరిగి పారవలసి వస్తుంది తప్ప ప్రతిగా ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి కాకతీయుల గొలుసు కట్టు చెరువుల పద్ధతి ఇవాళకైనా మంచిది. అంటే మైనర్ ఇరిగేషన్ మంచిది. కానీ మైనర్ ఇరిగేషన్లో ప్రాజెక్ట్ అవుట్లేస్ తక్కువ ఉంటాయి, కిక్ బ్యాక్స్ తక్కువ ఉంటాయి. మేజర్ ఇరిగేషన్లో ప్రాజెక్ట్ అవుట్లేస్ చాలా ఎక్కువ ఉంటాయి, కిక్ బ్యాక్స్ ఎక్కువ ఉంటాయి. నిజానికి ప్రాజెక్టు కొత్తగా చేసింది ఏం లేదు. అంతకు ముందున్న ప్రభుత్వాలే 38,000 కోట్లతో చేసిన ఒక ప్రాజెక్టును రీడిజైన్ చేశామని చెప్పి రీడిజైన్ మొత్తం రీడిజైన్ ఎలిమెంట్ కనుక లెక్క వేస్తే 10% 15% కాదు. కానీ 38,000 కోట్లు హఠాత్తుగా రీడిజైన్ పేరుతో 80,000 కోట్లు, 80,000 కోట్లు కట్టడం పూర్తి అయ్యేసరికి 1,49,000 కోట్లు. దీంట్లో ఎంత అంటే తెలంగాణ ప్రజాధనం నీళ్ల పేరుతో, నీళ్లను ఒక సెంటిమెంట్ మార్చి, తెలంగాణ అనే ఒక సెంటిమెంట్ ఉంది, కానీ నీళ్లు కూడా ఒక సెంటిమెంట్ అయిపోయి నీళ్ల గురించి మాట్లాడడానికి వీల్లేదు, ఒక సీక్రెట్ కౌ అయింది దాని మీద. ఇక నిధులు నియామకాల విషయానికి వస్తే ఒకే ఒక్కటి నిధులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మన ఫేర్ షేర్ రాలేదు అని అనుకున్నాము, అది ఒక వాస్తవం. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మొత్తం మనదే. ఈ మొత్తం మనదైన నిధులను ఎట్లా వాడారు, ఎక్కడ వాడారు, అవి ఎకనామిక్ యూసేజ్ జరిగిందా, ఈక్విటబుల్ యూసేజ్ జరిగిందా, ఈ ప్రశ్నలు ఇప్పటికీ మిగిలే ఉన్నాయి. అది మాత్రమే కాకుండా విపరీతమైన రుణభారం. ఉమ్మడి వాటా నుంచి వచ్చిన ఒక అప్పు ఒక 60,000 కోట్లు అయితే 60,000 కోట్ల అప్పును 4.5 లక్షల కోట్లుగా మార్చి 10 ఏళ్లలో ఇంత అప్పు ఎప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా జరగలేదు. కనుక నిధుల విషయంలో కూడా ఏం జరిగింది అనేది ఇవాళ మళ్ళీ పునరాలోచించాల్సి ఉంది. నియామకాలు ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఎందువలనంటే అసలు 68లో ఉద్యమం ప్రారంభమైనప్పుడు, లేదా 85లో 610 జీవో ప్రారంభమైనప్పుడు, లేదా 90లో మలిదశ ఉద్యమం ప్రారంభమైనప్పుడు ప్రధానమైన సమస్య దేని మీద తెలంగాణ ఆధారపడిందంటే నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన. ఈ నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన అనేది 10 సంవత్సరాలలో ఎంత మాత్రం జరగలేదు. ఉన్న ఉద్యోగాలు పూరించలేదు, రిటైర్ అవుతున్న ఉద్యోగాలు పూరించలేదు. గొప్పలు చెప్పుకున్నారు ఇన్ని లక్షలు పెట్టాము, ఇన్ని వేలు తెచ్చామని, కానీ అది ఎంత మాత్రం జరగలేదు. అనేక రిపోర్ట్ తెలంగాణలో ఉద్యోగ జనాభా నిష్పత్తి ప్రకారం చూస్తే ఉండవలసిన ఉద్యోగాలు నింపవలసిన ఖాళీలు నింపలేదు. పాత రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన 42% లేదా 40% వాటా కింద ఎన్ని ఉద్యోగాలు ఉండాలి అని లెక్కలు వేసినప్పుడు మనకు 5.5 లక్షలు తెలంగాణ ఉద్యోగుల సంఖ్య, ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య. ఇవాళకి ప్రభుత్వ లెక్కల ప్రకారమే 2.5 లక్షల నుంచి ఉద్యోగాలు. అంటే మిగిలిన 3.5 లక్షల ఉద్యోగాలు ఉద్యమ కాలంలో మనం అడిగింది అబద్ధమా, ఇప్పుడు ఉన్నది అబద్ధం? ఈ రెండింటిలో ఏదో ఒకటి నిజం కావాలి. అంటే ఉద్యమ కాలంలో జయశంకర్ గారి దగ్గర నుంచి, ఉద్యోగ సంఘాల దగ్గర నుంచి, టీఎన్జిఓస్ దాకా, చివరికి టీఆర్ఎస్ నాయకుల దాకా ప్రతి ఒక్కరూ చెప్పిన అంకెలకు, పోస్ట్ 2014 ఇచ్చిన అంకెలకు ఏమి సంబంధం? సరే, నీళ్లు, నిధులు, నియామకాలు అనేవి టాంజిబుల్గా కనబడేవి. ఆత్మగౌరవానికి టాంజిబిలిటీ లేదు, క్వాంటిఫైబిలిటీ లేదు. కానీ తెలంగాణ మాస్ మీడియా, పత్రికా రంగం, టెలివిజన్, ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో శ్రీకృష్ణ కమిషన్ 8వ నివేదికలో చాలా స్పష్టంగా చెప్పింది, తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న మీడియా సంస్థలన్నీ ఆంధ్ర యాజమాన్యంతో ఉన్నాయి, జర్నలిస్టులు ఇక్కడ వాళ్ళు ఉన్నారు. ఇవాళ శ్రీకృష్ణ కమిషన్ 2010, మనం 2024లో చూస్తే ఇవాళకి తెలంగాణ యాజమాన్యం లేదు, లేదా తెలంగాణ యాజమాన్యాలు 20% మాత్రమే ఉన్నాయి, 80% ఇవాళకి ఆంధ్ర యాజమాన్యాలే ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఆంధ్ర యాజమాన్యాల మీద ఎటువంటి నియంత్రణ చేయలేదు, వాళ్ళకే సహకరించింది. వాళ్ళ ఒక ఆంధ్ర యాజమాన్యపు మీడియా కంపెనీలో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందంటే ముఖ్యమంత్రి స్వయంగా అక్కడికి వెళ్ళారు. ఇక సినిమా రంగం అయితే మొదటి నుంచి అది ఆంధ్ర సినిమా రంగం. ఆ ఆంధ్ర సినిమా రంగ నాయకులకే వాళ్ళలో ఒకరు చనిపోతే తెలంగాణ ప్రభుత్వం స్టేట్ ఆనర్స్తో అంత్యక్రియలు జరిపింది. తెలంగాణ ఉద్యమ గాయకులు, మేధావులు, నాయకులు చనిపోయినప్పుడు అంటే ఆత్మగౌరవ విషయంలో ఏ ఒక్క ప్రశ్న వేసినా, కాళోజీ ఉదాహరణకు, కాళోజీ ఉద్యమం నడుస్తున్న రోజుల్లో చనిపోయాడు. అందువల్ల 2014 తర్వాత ఆయన మీద ఏదైనా స్మృతి చిహ్నం చేయాలి అని వచ్చినప్పుడు వరంగల్లో కాళోజీ ఫౌండేషన్ అనేది ఒకటి ఏర్పడింది. ప్రభుత్వం అంతకుముందు ఎప్పుడో కాళోజీ చనిపోగానే కాళోజీ ఫౌండేషన్ కోసం భూమి ఇచ్చింది. ఆ భూమిలో వీళ్ళు ఒక మీటింగ్ హాలు, ఒక లైబ్రరీ, స్మృతి చిహ్నం ఏర్పాటు చేయాలని ఒక ప్లాన్ తీసుకుని 2014లోనే కేసీఆర్ దగ్గరికి పోయారు. ఆయన కాగితం చూసి, ప్లాన్ చూసి వాళ్ళ ముఖం మీద విసిరేసి, కాళోజీ అంతటి మహానుభావుడికి ఈ ప్లాన్ నేను షాపూర్జీ పల్లోజీతో చేయిస్తాను, మనం ఒక 200 కోట్లతో బిల్డింగ్ కట్టాలి అన్నాడు. 10 సంవత్సరాలు అయితే బిల్డింగ్ కట్టాలి. ఆత్మగౌరవానికి సంబంధించిన ఏ ఒక్క అంశం అమలు జరగలేదు. చివరికి తెలంగాణ పాఠశాల విద్యార్థుల పాఠ్య పుస్తకాల్లో తెలంగాణ భాష పెట్టాలా లేదా అని విపరీతమైన చర్చ జరిగి చివరికి ప్రామాణిక భాష పేరుతో ఆంగ్ల భాష వచ్చేసింది. కొన్ని ఒక కొమరం భీం మీద పాఠం, ఒక ఐలమ్మ మీద పాఠం, అటువంటి పాఠాలు వచ్చాయి తప్ప రచనా భాష తెలంగాణ భాష కావాలి అని అంతకుముందు అడిగినది ఎక్కడ జరగదు. కనుక ఉద్యమం ఎందుకోసం వచ్చిందో ఆ ఆకాంక్షలు ఏవి కూడా ఫలించలేదు, లేదా ఫలిస్తే బై ప్రోడక్ట్గా ఫలించింది. ఎందుకంటే నీళ్లలో అసలు ప్రోడక్ట్ కాంట్రాక్టర్ల డబ్బులు, బై ప్రోడక్ట్ నీళ్లు. నీళ్లే ప్రోడక్ట్ కావాలి అని పోరాడిన ఉద్యమం నుంచి నీళ్లు బై ప్రోడక్ట్ అయిపోయిన, సెంటిమెంట్ అయిపోయిన స్థితికి ఈ 10 ఏళ్ళు వచ్చాయి.
Post 2023-23 elections Telangana సమాజం మళ్ళీ వెనక్కి పోయి ధిక్కారానికి పోతుందా? తెలంగాణ మేధావి వర్గం, తెలంగాణ బుద్ధిజీవుల వర్గం మళ్ళీ తమ మౌలిక దృక్పథంలోకి వస్తుందా అనేది ఒక మేజర్ ప్రశ్న. రావచ్చు అని నాకు ఒక ఆశ ఉంది. ఈ ప్రభుత్వం లేదా ఏ ప్రభుత్వం అయినా ఆకర్షణలు, ప్రలోభాలు చూపెట్టి కొందరిని కొనేసే అవకాశం ఉంది, కొందరిని కొనవచ్చు కూడా. 10 ఏళ్లలో ఒక మార్గం పడింది కాబట్టి. అయినప్పటికీ తెలంగాణ ప్రజా ధిక్కార స్వభావం కొనసాగుతుంది. తెలంగాణ లేచి, నిజానికి నేను నా పుస్తకానికి అదే టైటిల్ పెట్టాను, లేచి నిలిచిన తెలంగాణ. తెలంగాణ ఎన్నోసార్లు ఎన్నో ప్రమాదాలు ఎదుర్కొంది, లేచి నిలిచింది. ఇప్పుడు కూడా ఒకవేళ 10 ఏళ్ల ప్రమాదం నుంచి తేరుకొని లేచి నిలవగలదా? కొత్తగా వచ్చింది ప్రమాదమా అవకాశమా? ఈ ప్రశ్నలన్నీ ఉన్నప్పటికీ తెలంగాణ లేచి నిలబడుతుంది. తెలంగాణ తప్పనిసరిగా ఒక చైతన్యవంతమైన వీరోచితమైన పోరాటశీల ఉన్న ప్రాంతం. ప్రజలు ఇది అంత సులభంగా దీన్ని లొంగదీయడం ఎవరికి సాధ్యం? ఈ 10 ఏళ్లలో ఉన్న కొంచెం పీలగానైనా బలహీనంగానైనా వచ్చిన గొంతు తప్పకుండా బలపడుతుంది. బలపడడానికి కాంగ్రెస్ అవకాశం ఇస్తుంది. ఎందువల్లంటే కాంగ్రెస్కు మిగిలిన పార్టీలకు తెరాసకు ఉన్న ఒక తేడా, ప్రాంతీయ పార్టీలని తెలుగుదేశం కానీ తెలంగాణ రాష్ట్ర సమితి కానీ ఒక ఏక వ్యక్తి పాలన కింద, నిరంకుశత్వం కింద చిన్న కాన్స్టిట్యుయెన్సీ కాబట్టి చేయగలిగారు. కానీ కాంగ్రెస్ ఒక ప్లూరలిస్ట్ పార్టీ. కాంగ్రెస్లోనే ఏ అనేవాళ్ళు ఉంటారు, యాంటీ ఏ అనేవాళ్ళు. ఇది ఒక మొదటి నుంచి వస్తున్న సంప్రదాయం. అందువల్ల దాన్ని కొంచెం తక్కువ పరిభాషలో చెప్పుకోవాలంటే ముఠాలు ఉంటాయి. స్థానిక ప్రాంతీయ పార్టీలలో ముఠాలు లేవు, ఉండే అవకాశం లేదు, వాళ్ళు తొక్కు పెట్టారు. కాంగ్రెస్లో తప్పకుండా ముఠాలు ఉంటాయి కనుక ప్రజలకు వెసులుబాటు. ఆ రెండు ముఠాల మధ్య తగాదాలో ఒక ముఠా చేసిన పనికి వ్యతిరేకంగా ఇంకో ముఠా అవకాశం వస్తుంది. కనుక ప్రజలకు ఒక వెసులుబాటు, ఒక రెస్పైట్, ఒక బ్రీతింగ్ స్పేస్ వస్తుంది. బ్రీతింగ్ స్పేస్ కనుక వచ్చింది అంటే తెలంగాణలో మళ్ళీ ఒకసారి ధిక్కార స్వభావం పైకి వస్తుంది. బ్రీతింగ్ స్పేస్ వస్తే చాలు. వాళ్ళు ఈ 4 నెలల్లో బ్రీతింగ్ స్పేస్ ఇచ్చారా అంటే కొంత ఇచ్చారని చెప్పొచ్చు, కొంత ఇవ్వలేదని చెప్పొచ్చు. కానీ వాళ్ళు ఇవ్వకపోవడానికి కారణం పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, ఇప్పుడు కౌంటర్ ఫోర్సెస్ డెవలప్ అయితే కష్టం కాబట్టి అని అన్నారు. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి వాళ్ళు కూడా బీజేపీ ఎక్కడ బలపడుతుందో అందువల్ల అనేక ఫోర్సెస్కి అవకాశం ఇవ్వాలి అనే ఒక స్ట్రాటజీ వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి ఖచ్చితంగా పోస్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్ తెలంగాణ పౌర సమాజం, తెలంగాణ ప్రజలు మళ్ళీ ఒకసారి గొంతు విప్పుతారు. అది తెలంగాణ బాగుపడడానికి దారితీస్తుంది.